వాళ్ళ అమ్మ నాన్న క్యాన్సర్తో చనిపోవడం వల్ల పెద్ద కర్మ చేయడానికి డబ్బులు లేవని చెప్పారు. పెద్ద కర్మ చేయడానికి డబ్బులు లేవని చెప్పారు. ఆ అన్న చెప్పిండు ఏమన్నాడంటే, మీరు చేసేది ఎట్లా నమ్మాలా మేము, మీరు చేసేది నిజమేనా అని చెప్పాను అన్నాడు. అంటే అన్న నువ్వు నాతో రా, నేను తీసుకొని పోయి చూపిస్తా అని చెప్పి అన్నను తీసుకొచ్చి మనకి ఇందాక నేను చెప్పిన కదా, సో ఇది వాళ్ళ ఇల్లు అన్నమాట. వాళ్ళ అమ్మ నాన్న క్యాన్సర్తో చనిపోవడం వల్ల మనమైతే అప్పుడు వచ్చి కూడా ఒక కింటా బియ్యం దాకా ఇచ్చినాం అన్న. తర్వాత ఈరోజు మనకు అమెరికాలో ఉన్నటువంటి లక్ష్మీ ప్రసన్న గారు వాళ్ళు మనకు చెప్పడం, మనం వాళ్ళకి చెప్పడం, వాళ్ళు చికెన్ మామూలుగా పెద్ద కర్మ చేయడానికి డబ్బులు లేవని చెప్పారు. సో వాళ్ళకు ఏదైనా ఒకటి చేద్దామని చెప్పి వాళ్ళకైతే డబ్బులు కూడా తీసుకొని వచ్చినాం. అవి కూడా వాళ్ళకి ఇద్దాం చూడండి. అంటే మీరు అన్నారు కదా ఇందాక ఇంటర్వ్యూలో, మీరు చేసేది నిజమా కాదా అది అది అని చెప్పారు అన్నారు కదా.
అవునవును.
సో ఇందాక వచ్చినాం, వాళ్ళకి ఆ డబ్బులు కూడా ఇచ్చేసినాం. సో నువ్వు అమ్మమ్మని అడుగుతుందా, కాకపోతే ఇక్కడ ఉన్నది డబ్బులు కూడా ఇవే మనం ఇచ్చినాయి ఇందాక తీసుకొచ్చేసి.
అమ్మా డబ్బులు ఎవరు ఇచ్చిర్రు మీకు?
ఇవన్నీ.
మీ అన్న వచ్చిందా? మీ అన్నని ఎట్లా కలిసినావు?
నేను నేను కలలే, ఆయన తగ్గట్టు ఒక ఆయన కలిపిండు, కలిసినాం. నాకు తెలియదు నాన్న.
ఓకే.
అయితే ఇక్కడ ఉన్నటువంటి మన వాళ్ళు ఉంటారు కదా, పెద్దలు ఉంటారు కదా, సో ఇట్లా వీళ్ళు వీళ్ళమ్మ వీళ్ళ నాన్న చనిపోయిల్లన్న.
పెద్దలు ఉంటారు కదా. రామ్మ రండి. ఇది పెద్దది.
చనిపోతే మనం వీళ్ళకి ఆల్రెడీ ఒక కింటా రైస్ దాకా ఇచ్చినాం, అట్లనే సామాన్లు కూడా ఇచ్చినాం. ఇక వీళ్ళ గురించి మనకు అంటే వీడికి వచ్చినప్పుడు ఈమె చెప్పింది, కనీసం కూడా దాని పేరు ఏమంటారు చికెన్ అంటే మా పెద్ద కర్మలు డబ్బులు ఇవ్వని అంటే సర్లే అని చెప్పి మనం అమెరికాలో ఉన్నటువంటి ప్రశాంతి గారికి చెప్పడం, వాళ్ళు వెంటనే ఇచ్చి నలభై కేజీలకు అయితే సరిపోయే అన్ని డబ్బులు అయితే చికెన్ కూడా ఇచ్చింది.
అందరూ బియ్యం ఇచ్చిపోతారయ్యా, డబ్బులు లేవయ్యా చికెన్ కన్నా.
అట్లనే ఇవి ఏమో మాకు ఉప్పుకు పప్పుకు గిట్లా కావాలని చెప్పి ఈ డబ్బులు ఒక వెయ్యి రూపాయలు ఇవి కూడా ఇచ్చింది.
తల్లిదండ్రులు చనిపోయిన ఇద్దరు పిల్లలకు ఆర్థిక సహకారం అందించడం జరిగింది. రఘు గారు ఇన్స్టాగ్రామ్ ద్వారా వారి యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ఎక్కడో అమెరికాలో ఉన్న పర్సన్ ద్వారా వాళ్ళు ఇక్కడ ఉన్న వీళ్ళ కష్టాలను వాళ్ళకు చూపించి ఈ ఇన్స్టాగ్రామ్ అనే వేదిక ద్వారా ఇలాంటి పేద పిల్లలకు సహకారం, ఆర్థిక సహకారం అందించేది అనేది చాలా ఇది అనే గొప్ప విషయంగా మనం కూడా చెప్పుకోవచ్చు. మనం లైవ్లో చూస్తున్నాము. ఇంకొంతమంది కూడా ఇలానే జెన్యున్గా జరిగితే ఇంకొంతమంది కూడా ఇంకొంతమంది దాతలు వాళ్ళ యొక్క ఆర్థిక సహకారం అందించని ఈ యొక్క వేదిక ఇదే ముందుకు పోవాలని కోరుకుంటూ ఈ పిల్లల విద్య కోసం వీరి యొక్క వీరి విద్య కూడా వీరు ఉన్నత స్థానాలకు ఎదగడం కోసం కూడా ఇంకింత ఉపయోగపడే ఆస్కారం ఉంటుంది. కాబట్టి దీనికి దీన్ని మేము చాలా ఆనందంగా మేము దీన్ని మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తున్నాం. మీరు మరిన్ని ఇంకిన్ని కార్యక్రమాలు చేయాలి, ఇలాంటి పిల్లలకు మీ వేదిక ఇంకా ముందుకు కొనసాగాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అలా ఇందాక అన్న వాళ్ళకు ఇంటర్వ్యూ ఇచ్చిన ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు అన్న చెప్పిండు, ఆ అన్న చెప్పిండు ఏమన్నాడు అంటే, మీరు చేసేది ఎట్లా నమ్మాలా మేము, మీరు చేసేది నిజమేనా అని చెప్పాను అన్నాడు. అంటే అన్న నువ్వు నాతో రా, నేను తీసుకొని పోయి చూపిస్తా అని చెప్పి అన్నను తీసుకొచ్చి అన్న హైదరాబాద్ నుంచి మన కోసం ఇంటర్వ్యూ కానీ వచ్చిండు. సో అన్నని ఇక్కడ తీసుకొచ్చి లైవ్ లో చూపెట్టిన. సో అన్న నువ్వు నమ్మినావా?
సో అదన్నమాట. అంటే మనం ఏది చేసినా కూడా జెన్యున్గా ఉంటాం. మనం జెన్యున్గా చేసినాం కాబట్టి ఇలా ఇంతమంది మనకు ఎంతో మంది హెల్ప్ చేయడానికి వచ్చిళ్ళు. సో మీ అందరికీ తెలుసు, ఆ, ఈ పాప ఈ పాప అన్నది లైరు, ఈమె చూసుకుంటుంది అమ్మమ్మ. క్యాన్సర్ వచ్చి వాళ్ళ అమ్మ నాన్న చనిపోయిళ్ళు, ఇద్దరికి క్యాన్సర్ వచ్చి చనిపోయిళ్ళు. సో ఇంకా ఆ, మీరు ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే హెల్ప్ చేయండి. ఆ, ఈ వీడియోని షేర్ చేయండి, ఆ, మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. అట్లనే అన్న ఛానల్ కూడా ఉన్నది, మైపాల్ ముదిరాజ్ ఛానల్ అని ఉంటుంది, దాన్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ కూడా చేయండి. Thank you so much. ఇట్లాంటి వీడియోలతో ఇంకా మళ్ళీ మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటా. Thank you so much అన్న అందరికీ.